ప్రియమైన దేవుని వారలారా, దేవుడికి మనమంటే చాలా ఇష్టం అండి. దేవుడికి నేనంటే ఇష్టం ఉండదని ఎవరైనా అంటే అది చాలా తప్పండి. ఎందుకంటే దేవుడు మనకి తండ్రి అవుతాడు. ఆయన్ని ఏమని పిలవాలంటే నాన్న అని పిలవాలని ఆయన ఆశపడతా ఉంటాడు. ఎందుకు నాన్న అని పిలవాలని ఆయన ఆశపడుతున్నాడంటే చూడండి, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండో వచనంలో ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడో చూడండి. ఎందుకు మాట్లాడుతున్నాడు? ఎవరితో ఎవరితో మాట్లాడాలి అసలు?
యెహోవా
పిల్లలతో మాట్లాడాలి. పిల్లలు ఆయన మాట వింటలేదు కనుక సృష్టికర్త సృష్టితో మాట్లాడుతున్నాడు. ఏ సృష్టితో మాట్లాడుతున్నాడు? మనం ఉండే సృష్టితోనే మాట్లాడుతున్నాడు.
యెహోవా మాట్లాడుచున్నాడు.
దేవుడు యెహోవా అంటే సృష్టికర్త మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు?
ఆకాశమా,
ఆకాశముతో మాట్లాడుతున్నాడు. ఆకాశంతో ఎందుకు మాట్లాడాలండి ఆయన? ఏమంటే ఇంటి నిండా పిల్లలు ఉన్నప్పుడు, డాడీ ఇంటికి వచ్చినప్పుడు పిల్లలారా ఎక్కడున్నారు అని పిలుచుకుని వాళ్ళు కూర్చోబెట్టుకుని వాళ్ళతో కలిసి ఆనందపడవలసిన తండ్రి ఏమంటే సేవకులతో మాట్లాడుతున్నాడు. పిల్లలతో మాట్లాడవలసిన తండ్రి సేవకులతో, సృష్టితో మాట్లాడుతున్నాడు. ఆకాశం ఆలకించు, భూమి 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 అంటే మనం నుంచున్న భూమి అండి.
భూమి
భూమి చెవియొగ్గు.
చెవి, నేను పిల్లలు పెంచి
నేను నేను చూస్తున్నావు కదా నా బాధ నువ్వు చూస్తున్నావా? చాలామంది చెప్పుకుంటూ ఉంటారు, నా మా బాధలు చూస్తున్నారు కదా అని. దేవుడు బాధ చెప్పుకుంటున్నాడు. దేంతో చెప్పుకుంటున్నాడు? సృష్టికర్త బాధ సృష్టితో చెప్పుకుంటున్నాడు.
నేను పిల్లలు
ఇంకెవరితో చెప్పుకున్నా సిగ్గుసేటని సృష్టికర్త సృష్టితో చెప్పుకుంటున్నాడు. ఏమని చెప్పుకుంటున్నాడంటే, నేను నేను ఇగో వీళ్ళ వీళ్ళంతా ఎవరు, ఈ దుష్ట సంతానం అంతా నా పిల్లలే.
నేను పిల్లలను పెంచి
దుష్టులు ఆలోచించి చెప్పు నువ్వు వెళుతున్నారు చూసావా, చూడు ఎలా ఉన్నాయి వాళ్ళ బ్రతుకులు ఎలా ఉన్నాయి, చిచ్చి చిచ్చి అసలు నా పిల్లలే అంటావా వీళ్ళు? నా అసలు నా నైజం ఏమైనా కనపడుతుందా వీళ్ళు? నా స్వభావం ఏమన్నా కనపడుతుందా? నా బుద్ధులు ఏమైనా ఉన్నాయి? అన్ని అబద్ధాలు, అన్ని మోసాలు, అన్ని దగాలు. ఇదిగో నన్ను బైబిల్ పట్టుకున్నారా, ఇందులో కూడా ఇది కూడా ఒక బిజినెస్ కింద మార్చేశారు. చూసావా అని ఎవరితో చెప్పుకున్నాడు? కన్న తండ్రి, మన తండ్రి అండి దేవుడు, దేవుడైన తండ్రి, సృష్టికర్త అయిన దేవుడు, చూసావా నా పిల్లల బ్రతుకు చూసావా అని ఆకాశంతో భూమితో చెప్తున్నాడు. ఆ నేను ఏం చేశాను తెలుసా? నా పిల్లల్ని ఏం చేశాను తెలుసా?
పెంచి గొప్పవారిని చేసి
నేను పెంచి నేను పెంచి నేనే పెంచాను కదా వాళ్ళని.
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మా మా అమ్మ పెంచింది, మా నాన్న పెంచాడు, మా శాస్త్రవేత్తలు పెంచారన్నో. నేనే కదా పెంచాను, నా గాలి నాది, నీరు నాది, నవధాన్యాలన్నీ నావే కదా, నేనే కదా పెంచాను. ఆ లోనున్నప్పుడు కూడా పేగు ద్వారా ఆహారం వెళ్ళటానికి కూడా ఆ సిస్టమ్ అంతా నేనే కదా చేశాను. ఆ తల్లి ఆ సిస్టమ్ అంతా కూడా పెట్టింది నేనే కదా. నేను పిల్లల్ని పెంచి వారిని గొప్పవారిగా చేశాను.
గొప్ప వారు నా మీద తిరగబడి ఉన్నారు.
వారు వారు నా పిల్లలు నా మీద తిరగబడ్డారు. ఏమండి, మీ పిల్లల మీద మీ మీ పిల్లలు మీ మీద తిరగబడితే ఎలా ఉంటుందండి? ఇంట్లో పనిచేసేవాడికి ఆస్తి రాసేస్తానంటారు మీరు, అవునా? అవునా కదా? దారంట పోయి దానైకి రా, నా మాట వింటలేదు, నా మీద తిరగబడతావు, నన్ను కొడతావా, దారంట పోయి దానైకి ఇచ్చేస్తాను, నాగోకి ఇచ్చేస్తాను, ఆస్తి ఆడికి రాసేస్తానంటాడు. అవునా? అవును ప్రియమైన దేవుని వారలారా, ఆయన కూడా బాధపడుతున్నాడు, నేను పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేశాను, వారు ఏమయ్యారు తెలుసా?
గొప్పవారిని చేసి వారు నా మీద తిరగబడి నా మీద తిరగ
నా మీద తిరగబడ్డారు, నా మీద తిరగబడ్డారు, నా పిల్లలు నా మీద తిరగబడ్డారు. నాకు చాలా బాధగా ఉంది, నాకు చాలా బాధగా ఉందని బాధపడుతున్నాడండి, బాధపడిపోతున్నాడు. ఆయన బాధను తీర్చటానికే వచ్చాడండి యేసు ప్ర యేసుక్రీస్తు వారు. తండ్రి బాధను తీర్చే వాళ్ళు ఎవరంటే యేసుక్రీస్తే అండి. ఇదిగో నా ప్రియకుమారుడు ఈయన యందు నేను ఆనందిస్తున్నాను.
నేను ఆనందం
ఒక్క ఆనందించింది ఎవరంటే, ఎవరి దగ్గర ఆనందించాడంటే తండ్రి, పరలోకమందున్న తండ్రి ఎవరి దగ్గర ఆనందించాడంటే యేసుక్రీస్తుని బట్టి ఆనందించాడండి.
యేసు
లోకంలో ఇన్ని వందల కోట్ల మంది ఉన్న ఎవరిని చూసినా ఎక్కడో చోట ఆయనకి బాధ పట్టారు. కానీ బాధ పెట్టని ఒకే ఒక కుమారుడు, ఒకే ఒక్కడు ప్రపంచానికి యేసుక్రీస్తు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట వినండి.
ఈయన ఈయన.
అరవై ఆరు పుస్తకాల్లో ఆయన మాటలే ఉన్నాయి, మా మాటలు కాదు ఇవి. ఈయన మాట మీరు వింటే మీ సంఘాలకు మంచిది, మీ కుటుంబాలకు మంచిది, మీ దేశానికి మంచిది, మీ రాష్ట్రానికి మంచిది, టోటల్గా ప్రపంచానికి ఈ మాటలు మంచివి. ఈ మాటలు కాదు ఇవి మూటలు, మూటలు, దేవుడిచ్చిన మూటలు, ఆశీర్వాదాలు ఇవి. దేవుని మాటలను స్వీకరించండి, అంగీకరించండి. అద్భుతాలు ఈ పరసంబంధంగా భూ సంబంధంగా పొందుకోండి.